బేగంపేట శివార్లో గుడుంబా తయారు సిద్ధంగా ఉన్న 1000 లీటర్ల బెల్లం పాకాన్ని రామగుండం టాస్క్ ఫోర్స్ పోలీసులు ధ్వంసం చేశారు. Ramagundam commissionerate Peddapalli zone Ramagiri police station పరిధిలోని బేగంపేట గ్రామం కంచర చెరువు ప్రాంతంలో గుడుంబ తయారు చేస్తున్నారన్న పక్కా సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ అధికారుల ఆదేశాల ప్రకారం సిబ్బంది head constable Eliya, Mahender, constables Chandrasekhar, Sunil, రాజేందర్లు వెళ్లి తనిఖీ చేయగా అక్కడ సుమారు 1000 లీటర్ల గుడుంబ తయారీకి సిద్ధంగా ఉన్న బెల్లం పానకాన్ని గుర్తించడం జరిగిందని, అదేవిధంగా 18 లీటర్ల గుడుంబ స్వాధీనం చేసుకోవడం జరిగిందని టాస్క్ ఫోర్స్ పోలీసులు తెలిపారు. గుడుంబ తయారు చేస్తున్న నిందితుడు బొంతల రమేష్ బేగంపేట టాస్క్ ఫోర్స్ సిబ్బందిని చూసి పారిపోవడం జరిగిందని, తదుపరి విచారణ నిమిత్తం స్వాధీనం చేసుకున్న 18 లీటర్ల గుడుంబాను రామగిరి పోలీసు వారికి అప్పగించారు. 1000 లీటర్ల గుడుంబ తయారీకి సిద్ధంగా ఉన్న బెల్లం పానకం ధ్వంసం చేయడం జరిగిందన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.